హాయ్ ఫ్రెండ్స్, నేను మీతో ఒక విషయం షేర్ చేయాలనుకుంటున్నాను. ఏంటంటే, పోలీసులు తలుచుకుంటే ఎటువంటి కేసునన్నా సాల్వ్ చేయగలరు. పోలీసులు తలుచుకుంటే కేసు లేకపోయినా కేసు కట్టగలరు. ఈ రోజున సోషల్ మీడియాలో కానీ లేదంటే మనం టీవీల్లో కానీ ఎన్నో కేసులు పోలీసులు సాల్వ్ చేస్తున్న కేసుల్ని మనం చూస్తూ ఉన్నాం. ఒకటి, పోలీసుల మీద ఒత్తిడి ఉండకూడదు. పోలీసుల మీద ఒత్తిడి లేకపోతే ఎటువంటి కేసునన్నా సరే పోలీసులు సాల్వ్ చేయగలరు. ఒత్తిడి ఉంటే మటుకు ఒత్తిడికి లొంగిపోయి చాలా దారుణంగా ఆ ఒత్తిడికి లొంగిపోతారు పోలీసులు. ఎందుకు లొంగిపోతారంటే దానికి వివిధ వివిధ కారణాలు. అంటే మంచి పోస్టుల గురించి అని చెప్పొచ్చు, లేకపోతే అధికారంలో ఉన్న రాజకీయ నాయకులకి మన్ననలు పొందాలని అనుకోవచ్చు. ఏ రకంగా చూసినా కానీ ముఖ్యంగా రాజకీయ నాయకులకే పోలీసులు లొంగుతారు. డబ్బులు కూడా పెద్దగా లొంగరు. ప్రభుత్వ ఒత్తిడికి, జ్యుడిషియరీ ఒత్తిడికి పోలీసులు లొంగిపోతారన్నది నేను స్పష్టంగా గమనించాను. ఒక 2-3 కేసులు మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఫస్ట్ నా కేసు చూసుకుందాం. నా కేసు మీ అందరికీ తెలుసు, నేను 45 డేస్ జైల్లో ఉన్నాను. నా మీద పెట్టిన కేసు సెక్షన్స్ ఏంటంటే 353, 354. ఈ రెండు కేసులకి 10 రోజులు ఎక్కువ ఉండడమే, 10 రోజులు ఉండడమే చాలా ఎక్కువ ఆ కేసులకి. కానీ ఈ కేసులో విషయం ఏంటంటే, ఒక కోర్టు కాంపౌండ్లో సంబంధించిన స్థలం గురించి. ఒక కోర్టు కాంపౌండ్లో ఒక 45 ఇయర్స్ నుంచి ఒక ఫ్యామిలీస్, రెండు ఫ్యామిలీస్ ఉంటున్నాయి. ఒక బ్రాహ్మిన్ ఫ్యామిలీ, ఒక బీసీ ఫ్యామిలీ. అక్కడ బిల్డింగ్స్ కట్టాలనుకుంటున్నారు కోర్టు వాళ్ళు. కోర్టు వాళ్ళు కట్టాలనుకున్నప్పుడు ఆ యొక్క హోటల్ని ఖాళీ చేయాలనుకున్నారు. కానీ హోటల్ వాళ్ళు 45 డేస్, 45 ఇయర్స్ నుంచి అది వాళ్ళు గవర్నమెంట్కి అంటే ఎంఆర్ఓకి రెంట్ చెల్లిస్తున్నారు. అది తప్పితే ఆ కోర్టులకి, డిస్ట్రిక్ట్ కోర్టుకి కానీ, చిన్ని కోర్టులు, సివిల్ కోర్టులకి, మున్సిపల్ కోర్టులకి, దేనిటికి కూడా ఏ కోర్టుకి కూడా క్యాంటీన్ అన్నది, ఫెసిలిటీ అన్నది లేదు. సో that వాళ్ళు కోర్టుకి కాఫీలు, టిఫిన్లు ఇస్తారు. అలాగే ఎదురుగుండా ఉన్న పోలీస్ స్టేషన్ కూడా వాళ్ళే సప్లై చేస్తారు. ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళని ఖాళీ చేయమంటే వాళ్ళు ఉంటున్నది 250 గజాలు కూడా ఉండదు స్థలం. 250 గజాల్లో వాళ్ళు ఆ స్థలంలో ఉంటున్నారు కాబట్టి మాకు వెసులుబాటు ఇవ్వండి అని చెప్పి అడిగితే గవర్నమెంట్ ఇవ్వనంటే వీళ్ళు కోర్టుకు వెళ్ళారు, హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టు ఏం చెప్పిందంటే వీళ్ళకి ఆల్టర్నేటివ్ ప్లేస్ ఇచ్చి వాళ్ళని ఖాళీ చేయమని చెప్పింది. అంటే ఆల్టర్నేటివ్ ప్లేస్ ఇచ్చిన తర్వాత ఖాళీ చేస్తారని వీళ్ళు అనుకుంటున్నారు. కానీ పోలీసులు మేము ఖాళీ చేయాల్సిందని చెప్తా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో వీళ్ళు ఏం చేశారంటే మళ్ళీ స్టేకి వెళ్ళారు. వీళ్ళు స్టేకి వెళ్ళారని తెలిసిన తర్వాత గవర్నమెంటు, కోర్టు, పోలీసులు వీళ్ళందరూ కలిసి ఏం చేశారంటే ఒకరోజు ఎర్లీ మార్నింగ్ వచ్చి ఆ బిల్డింగ్ని కొట్టేస్తున్నారు. ఓ పక్కన కోర్టు డైరెక్షన్ ఉంది, ఆల్టర్నేటివ్ ఇచ్చి ఖాళీ చేయించమని. అయినా హైకోర్టు ఆర్డర్స్ లెక్క చేయకుండా కొట్టేస్తున్నారు. ఆ టైంలో వాళ్ళు నా దగ్గరకు వచ్చారు. నేను గవర్నమెంట్ అధికారంలో లేను కదా, నేను ఏం చెప్పను అని చెప్పి నేను వాళ్ళకి సముదాయించాను. కానీ వాళ్ళు రమ్మన్నారు, అయినా కానీ వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నేను 11 గంటలకు అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళేటప్పటికి చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది. మొత్తం రోడ్డంతా సామానంతో, ఆడోళ్ళ నైటీలతో అత్యంత జుగుప్సాకరంగా ఉంది అక్కడ ప్రదేశం అంతా. పాపం అందరూ వచ్చి చూడడం మా ఫ్యామిలీ, నాకు చాలా బాధ అనిపించింది. నేను అక్కడే కూర్చుని కోర్టు ఆర్డర్స్ చదివాను. దాంట్లో చాలా క్లియర్గా ఉంది, ఆల్టర్నేటివ్ స్థలం ఇచ్చిన తర్వాత కొట్టామని. దాంతో వెంటనే నేను ఏం చేశానంటే, మిమ్మల్ని ఖాళీ చేయమని కోర్టు ఆర్డర్స్ ఏం లేదు, మీరు మీ స్థలంలోకి వెళ్ళిపోండి అని చెప్పి అప్పుడు దాకా కొడుతున్న జేసీబీని వెళ్ళిపోమని చెప్పి వీళ్ళని లోన ప్రవేశపెట్టాను. అక్కడ నాకేమనిపించిందంటే వీళ్ళు గవర్నమెంట్ వాళ్ళు ఒక రౌడీల్లాగా, కోర్టు వాళ్ళు అవనివ్వండి, గవర్నమెంట్ అవనివ్వండి, పోలీసు అవనివ్వండి, వీళ్ళే రౌడీల్లాగా వాళ్ళ ఆ స్థలంలో కోర్టు స్టే వచ్చిన వాడికి వీళ్ళు ఉండేటట్టుగా చూపించడానికి చేస్తున్న ప్రయత్నంలాగా అనిపించింది. ఇది ఎక్కడ ఈ ప్రయత్నం, ఏ గవర్నమెంట్ ఉండి ఈ ప్రయత్నం చేయడం ఏంటని చెప్పి కొంచెం బాధపడ్డాను. సరే ఎనీహౌ నేను అక్కడ దిగలేదు. 3 గంటలకు మళ్ళీ వాళ్ళు ఫోన్ చేశారు, వెళ్ళాను. అక్కడ దిగలేదు, పెట్టలేదు, నేను అలాగే ఉన్నాను. నా దగ్గరికి సీఏ వచ్చారు, ఎంఆర్ఓ వచ్చాడు, అలాగే అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ కోర్టు వచ్చాడు. ఆయన వచ్చి జడ్జి గారు మిమ్మల్ని దీంట్లో కల్పించుకోవద్దన్నారు, మీరు వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, జడ్జి గారు చెప్పమన్నారు. ఆయన ఎవరు నాకు చెప్పమనడానికి, నేను న్యాయం అడగడానికి వచ్చాను కదా. ఎనీహో అయినా కానీ హైకోర్టు ఆర్డర్ని మీరు ఇంప్లిమెంట్ చేయాలి కదా, వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదు అని చెప్పేసి ఎంఆర్ఓని అడిగి అక్కడి నుంచి కారు దిక్కుండా వెళ్ళిపోయాను నేను.
వేయిస్తే వెంటనే ఇమీడియట్గా నేను ఏమన్నా అక్కడ తప్పుగా మాట్లాడినా, తప్పుగా బిహేవ్ చేసినా, ఏం చేసినా ఎఫ్ఐఆర్ వేయాలి. అప్పుడు ఎఫ్ఐఆర్ వేయలేదు నా మీద. రాత్రి 10:30కి pressure, government pressure, judiciary pressure మీద నాకు మీద ఎఫ్ఐఆర్ వేసి నన్ను అరెస్ట్ చేయడానికి వితౌట్ వారెంట్ ఇంటికి వచ్చారు. మీరు వారెంట్ చూపెడితే అరెస్ట్ అవుతానని వారెంట్ చూపించలేదు, నేను వెళ్ళిపోయాను. దానికి వాళ్ళు ఇంకా నేను 2 నెలల వరకు హైకోర్టులోనే నేను 41 CrPC వేసుకున్నా. కానీ నన్ను దాని ప్రకారం 41 CrPC ద్వారా నా దగ్గర ఎక్స్ప్లెనేషన్ తీసుకుని వదిలేయాలి. ఎక్స్ప్లెనేషన్ తీసుకుని కూడా నన్ను అరెస్ట్ చూపించారు. It is wrong. ఆ పోలీస్ ఆఫీసర్ ఎవరైతే నన్ను అరెస్ట్ చేశాడో అతను సస్పెండ్ అవుతాడు. అయినా కానీ అతన్ని బలి చేయడం ఎందుకు, పాపం పైనుంచి వచ్చిన ఆదేశాలు కదా అని చెప్పి నేను ఊరుకున్నాను. దాంతో అంటే నేను ఎందుకు ఈ కేసు చెప్పానంటే పోలీసులు తలుచుకుంటే ఏమన్నా చేయగలరు. ఇదొక కేసు. ఇంకా ఏ కేసులన్నా మనం చూసుకున్నట్లయితే రకరకాల కేసులు ఉన్నాయి. ప్రవీణ్ పగడాల కేసు చూద్దాం. ప్రవీణ్ పగడాల కేసులో పోలీసులకి ఫ్రీ హ్యాండ్ ఇస్తే అసలు అక్కడ అతను బయలుదేరిన తర్వాత ఎక్కడ ఏం జరిగిందన్నది ఇప్పటికి బయటకు వచ్చింది. అఫ్కోర్స్ పోలీసులకు తెలుసు ఏం జరిగిందో, ఎక్కడ మర్డర్ చేయబడ్డాడు, ఏం జరిగిందో అంత ప్రతి ఒక్కటికి తెలుసు. కానీ గవర్నమెంట్ ప్రెషర్ వల్ల అది యాక్సిడెంట్ కిందే చెప్తున్నారు తప్పితే ఇంకోటి ఏం కాదు. ప్రవీణ్ పగడాలని చంపేసింది గవర్నమెంటే చంపేసింది. లేకపోతే అటువంటి పరిస్థితి రాదు. ఇప్పటికీ ఎవరు చంపారు ఏంటి అన్నీ బయట పెట్టాల్సిన పోలీసులు పోస్ట్ మార్టం రిపోర్టు కూడా బయట పెట్టలేని అసక్తకర పరిస్థితి. అంటే అసక్తం అంటే వాళ్ళు ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు గవర్నమెంట్. దొంగ సీడీలు, దొంగ మనిషిని పెట్టి సీడీలు తీసి ఇట్స్ అన్నీ this is all nonsense. అతన్ని చంపేశారు. చంపేసిన విషయం పోలీసులకు తెలుసు. ఎట్టి పరిస్థితుల్లో అది బయటకు రానివ్వకుండా పోలీస్ డిపార్ట్మెంట్, గవర్నమెంట్ ప్రెషర్ ఉంది కాబట్టి అది బయటకు రాదు. లేకపోతే మీకు ఇంకో కేసు చెప్తాను. నిన్న ఒక అమ్మాయి పేరు అడ్వకేట్, ఒక వీడియో చేసింది. అమ్మాయి గీత. ఆ గీత అన్న అమ్మాయి అడ్వర్టైజ్ చేసి జాయ్ జమీమా కేసు గురించి చెప్తూ చాలా మాటలు మాట్లాడింది. నిజం, జాయ్ జమీమా కేసు ఏంటంటే, జాయ్ జమీమా కేసులో పోలీసు ఒత్తిడి వల్ల జాయ్ జమీమాని ఒక భయంకరమైన కేసులో ఇరికిచ్చారు. అంటే హనీ ట్రాప్ అన్న బోర్డు ఉపయోగించి ఆ కేసులో ఉపయోగించారు. అసలు Joy Jemima commissioner of police దగ్గరికి ఎందుకు వెళ్ళింది? ఆమె ఒక అతన్ని వివాహం చేసుకుందామని అనుకుంది. అతను అమెరికా నుంచి వచ్చాడు, వాడి ఇంట్లో తెలియకుండా ఉన్నాడు ఈ అమ్మాయి దగ్గర. వీళ్ళిద్దరూ కలిసి రక్షణ గురించి కమిషనర్ దగ్గరికి వెళ్ళారు. అది పక్కన పెట్టి వాళ్ళ అబ్బాయి పేరెంట్స్ వచ్చారని అబ్బాయిని లోపలికి తీసుకెళ్ళిపోయి 2.5 అవర్స్ బ్రెయిన్ వాష్ ఇచ్చి బయటికి అబ్బాయిని వెళ్ళి పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇమ్మని చెప్పి ఈ అమ్మాయిని ఆఫ్టర్ 2 అవర్స్ అరెస్ట్ చేసి హనీ ట్రాప్ అని, ఈ ట్రాప్ అని, ఆ ట్రాప్ అని రకరకాల కేసులు పెట్టారు. హనీ ట్రాప్లో అటెంప్ట్ టు మర్డర్ కేసులు ఎందుకు వస్తాయండి? 3 అటెంప్ట్ టు మర్డర్ కేసులు పెట్టారు అమ్మాయి మీద. ఆ తర్వాత అమ్మాయి జైల్లోంచి ఇలా బయటకు రాగానే ఆడెవడో చచ్చిపోతున్నాడంట ఒరిస్సాలో, ఆయన్ని ముసలోడిని ఈ అమ్మాయి హనీ ట్రాప్ చేసిందంట, అదొక కేసు పెట్టారు. మళ్ళీ జైలుకి పంపించారు. అంటే పోలీసులు తలుచుకుంటే, గవర్నమెంట్ ఒత్తిడి ఉంటే, ఎవరు ఒత్తిడి? తెలుగుదేశం నాయకులు ఎర్రన్నాయుడు, ఆ తులసిరావు, ఆ పాలకి అతను, వీళ్ళందరూ వైజాగ్లో ఉన్న కొంతమంది పెద్దలందరూ కూడా వాళ్ళ తాలూకా ఎన్ఆర్ఐ అబ్బాయిని రక్షించుకోవాలి, అబ్బాయిని ఈ అమ్మాయి వీళ్ళిద్దరు లవ్ చేసుకున్నారు, పెళ్లి చేయకూడదని చెప్పి సంవత్సరం నుంచి ఈ అమ్మాయిని జైల్లో ఉంచుతున్నారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే పోలీసులు తలుచుకుంటే ఏ కేసు ఏదైనా సాల్వ్ అయిపోద్ది, ఏ కేసులోన్నా ఎలాగన్నా చేసేయగలరు. వాళ్ళు నిష్పక్షపాతంగా చేస్తే మట్టుకు డెఫినెట్గా ఏ కేసు అయినా తేలిపోద్ది. నిజంగా మనం ప్రశాంతంగా నిద్రపోతున్నాం అంటే పోలీసులు లేకపోతే ఎలా నిద్రపోతాం? అక్కడ సరిహద్దుల్లో సైనికులు, ఇక్కడ మనం ప్రశాంతంగా నిద్రపోవడానికి పోలీసులు. ఈ గవర్నమెంట్లు వీళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇవ్వకపోతే దేశం సర్వనాశనం అయిపోతుంది. ఇప్పుడు ఆర్ఎస్ఎస్ ఈ బీజేపీ ధోరణులు చూస్తూ ఉంటుంటే ఈ మోడీ ఈ దేశాన్ని సర్వనాశనం చేయడానికి సిద్ధపడుతున్నట్టుగానే కనపడుతుంది. ఎందుకంటే 26 లక్షలకి కార్పొరేట్లకి అతను తిరిగి డబ్బు ఇచ్చేసాడు, రుణమాఫీ చేసాడు కార్పొరేట్లకి 26 లక్షల కోట్లు. అదే సామాన్యుల దగ్గర డబ్బులు లేవని చెప్పి 8,250 కోట్లు తీసుకున్నాడు. అకౌంట్లో కరెక్ట్గా అమౌంట్ 500 కన్నా తక్కువ ఉందని చెప్తే ఆ అకౌంట్ల దగ్గర ఫైన్స్ వసూలు చేసి 8,250 కోట్లు. ఇది రాహుల్ గాంధీ చెప్పాడు. కాబట్టి బీజేపీ ఈ ఓట్ చోరీతోనే నెగ్గుతుంది. దీన్ని మనం అందరం కూడా ప్రతి పౌరుడు అర్థం చేసుకుని రియాక్ట్ అవ్వాలని కోరుకుంటున్నాను. నమస్కారం.